మిక్సీ పట్టి ఉంచుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనకి పిండి మిశ్రమం అనేది వీడియోలో చూపిన విధంగా గరిటె జారుడుగా ఉండాలి. పిండి మిశ్రమం కొద్దిసేపు గరిటె పైన ఉండి తర్వాత కింద పడితే మనకు కరెక్ట్గా వచ్చినట్టు. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని ఈ పిండిని బాగా ఒత్తుకుని మనకు కావాల్సిన సైజులో ఉండలుగా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత మనం చేసి ఉంచుకున్న పాకుండల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే పాకుండలు పైన ఫ్రై అయిపోతాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో కదుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిన విధంగా ఇలా ముదురు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక జల్లెడలో వేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని పాకుండలకి ఇలా నువ్వులు అద్దుకుని ఫ్రై చేసుకున్నాను. మీకు ఇష్టమైతే ఇలా కూడా చేసుకోవచ్చు.